మేంట్లో నాలుగవ ఆహారం వార్త సులువ విలువ నిల్వ చేయటం ఏంటంటే సెలవు ధ్యానము చేసుకునే ఏర్పాటు దయచేసిన నీకు వందనములు సెలవు మీద నుంచి వచ్చే నీతి చూర్య మా మీద ప్రపంచం చేసి నీ వాకు నీ సందేశము దయచేయమని వేడుకుంటున్నాము విధంగా పరదేశకు వెళ్ళిన కథ పూర్తి కాలేదు ఎందుకంటే దొంగ యొక్క ఆత్మ పరదేశానికి వెళ్ళిన అతని శరీరము స్థితిగా కండగొట్టబడి అన్నట్లు ఈ దొంగ కథ మనలను అందుకొని ఉన్నది ఏ దొంగ ఖచ్చితంగా బందిపోతాయి దొంగ మోక్షం కోరుకున్నాను ఏంటి కష్టత కోరుకోవాలి కానీ ఏసు ప్రభావా నేను అనేక మందిని నాకు దేహం మీద అనేక గాయనలు ఉన్నాయి కాబట్టి ఈ గాయన్ని మాన్పివేయను అప్పుడు నేను ఇంటికి పోయి కష్టపడి పెట్టుకుతున్నాను పాట పడతాను కానీ దొంగ పని చేయను అని అనగలను ఈతలు అలాగే ప్రార్థన చేస్తే సబబుగా ఉంటాను కానీ అలాగ చేయలేదు ఈ కాలంలో అనేక స్థలములలో ఇక్కడ కాకానిలోనూ అనేక జట్లు పోగొట్టుకునే దృష్టిగానే వస్తున్నారు కానీ రక్షణ కొరకు కాదు శరీరంలో ఉన్న కష్టాలను తొలగించుకునే ప్రార్థన ఉన్నది కానీ ఏకంగా ఆ ప్రార్థన చేయలేదు ఇప్పుడు యేసు ప్రభు అతని శిలువ మీద నుండి బాగు చేసి దింపి ఇంటికి పంపివేయటం గొప్ప లేక పరలోకం నాకు రక్షించి తీసుకుని వెళ్ళటం కష్టమా అయితే యేసు ప్రభువు గాయంలో పంపలేదా పేదలు ఆయన రక్తము చేత స్వస్థత అని రాసిన ఇక్కడ ఎందుకు చేయలేదు ఇతను తాను భూలోకంలో నివసించి చూడవలసిన స్థాయి అయిపోయినది కాబట్టి పరలోకంలో ఏమున్నదో చూడవాలని కోరాడు పరలోకం నాకు వెళ్ళలేదు ఆయనను పరలోక రాజ్యం కోరుకున్నాడు మన దేశంలోని గవర్నమెంట్ మన ఇల్లు వేరు ఇతను ఆ గవర్నమెంట్ని కోరుకున్నాడు పరలోకంలో రాజ్యం ఉన్నది పరలోకంలో ఇల్లు ఉన్నది అయితే పరలోకంలోని రాజ్యం ఎక్కువ ఈ దొంగ ఇంటిని కోరుకోలేదు కానీ గొప్పదైన దానిని కోరుకోలేదు ఈ దొంగ కష్టపడి సంపాదించుకొనక వారిని వీరిని దొంగలించినాడు లించినాడు ఇప్పుడు పరలోకంలోని గొప్పది కోరుకున్నాడు యేసు ప్రభు అక్కడ నుండి ఇక్కడికి వస్తాడు అని గ్రహించినాడు ఉదాహరణ గవర్నమెంట్ వారు ఢిల్లీలో మీటింగ్ చేసి మీటింగ్ అయిపోయిన తర్వాత ఎవరెండ్లో వారు వెళ్ళిపోతారు కేసు విచారణకు రాజ్యంలోకి వస్తారు అంతవరకు ఇంటి వద్ద ఉంటారు పని చేయడం రాజ్యమ్మకు వస్తారు అలాగే ఏసు డబ్బు రాజ్యం చేయటకు బలోకమకు వస్తారు అందుచేత ఈ విధంగా నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోము అన్నాను కనుక మన కోరిక కూడా ఆయన తీరుస్తారు ఆ దొంగ కోరిక ఆయన నెరవేర్చాడు ఎందుచేత పశ్చాత్తపడినాడు అతడు ఎండు చేత అతడు అందుకు సిద్ధమై అన్నాడు అందుకు దొరికింది అతడు తన పాపం విషయమే పశ్చాత్తపడినాడు పక్క దొంగతో నీవును నేను పాపులమ్మ శిక్షక పాత్రలమని చెప్పాడు కాబట్టి వారు మనసు పొందాడు బోలము అనగా వారి మనసు అందించే చేదు పాపం ఒప్పుకున్నప్పుడు కూడా ఈ బోలం వలె ఉండును మధ్యలో వాయించేటప్పుడు బోలము వేస్తారు ఈ బోలం అనేది అరేబియా దేశంలో ఉన్నది అది ఒక చేదైన వేరు ఆ చేదే పశ్చత్తాపంలో మారు మనసుని కుర్తు ఆ బోలము అనగా మేము మారు మనసు పొందాము అని అన్నట్టే కనుక ఇతరు మారు మనసు పొందాడు కనుక యేసు ప్రభు దగ్గరకు తూర్పు జ్ఞానాలు తెచ్చిన బోలము తెచ్చాడు రెండవది సాంబ్రాణి సాంబ్రాణిని నెప్పుల పైన వేస్తే పొగ పైకి వెళ్ళను అది ప్రార్థనకు గుర్తు దగ్గ కూడా సాంబ్రాణి తెచ్చాడు ఎందుకంటే దేవా అని ప్రార్థన చేసినాడు ఇతడు మారు మనసు పొందాడు ప్రార్థన చేశాడు మారు మనసు అనగా బోలము ప్రార్థన అనగా సాంబ్రాణి మన ఇద్దరం అయితే కానీ ఆయనలో ఏ నేరం లేదని మెచ్చుకున్నాడు ఇది మాట మారు మనసు పొందే కంటే ఈ మెచ్చు ఎక్కువ ఉన్నపాటుపంలో ఒప్పుకొని స్నానము చేసి బట్టలు వేసుకొని శుద్ధి చేసుకొని రావడము ఎలా ఉన్నదో అలాగే ఈ దొంగ ఉన్నపాటున ప్రభు దగ్గరకు రావడము మారు మనసు పొందడము తప్పు చేసినప్పుడు పట్టుబడినప్పుడు పోలీసులు కొట్టినప్పుడు మారు మనసు పొందలేదు కానీ ఏసు ప్రభు వద్దకు వచ్చినప్పుడు అతనికి మారు మనసు వచ్చింది ఆయనలో నేరము లేదు ఆయన పురుషుతుడు కనుక ఆయనతో పోల్చుకుంటే అతనికి దుఃఖం వచ్చింది అతని పశ్చాత్తాపం మారు మనసు కూడా వచ్చింది అలాగే ప్రభువుని మెచ్చుకోవడము వచ్చింది అందుకే యేసు ప్రభువుని గురించి రెండవ దొంగకు ప్రసంగం చేశాడు అనగా యేసు ప్రభు సేవ చేశాడు మనం ప్రసంగం చేస్తే అందరూ మనసు పొందారు అలాగే ఈ దొంగ కూడా ప్రసంగం చేశాడు ఈ దొంగ కూడా ప్రసంగం చేశాడు ఇతనిలో చాలా చాలా మంచి సేవలు ఉన్నది ఆయన చచ్చిపోయి తన రాజ్యంతో వస్తాడు అని అనుకున్నాడు గొప్ప జ్ఞాని తూర్పు జ్ఞానాల కంటే ఎక్కువ జ్ఞాని కనుక ఇతని కణమటి జ్ఞాని అందాం ఇతని సేవ చేయుట ప్రసంగము చేయట ఈ మొత్తం కలిపి బంగారపు మద్ద అయినది కనుక ఈ గంగ బంగారం కూడా తెచ్చాడు వేసుకోవదా వరకు ఈ మూడు తెచ్చాడు అతడు చేసిన సేవ ప్రార్థన పెద్ద ఎత్తు వేయడము ఇది ఏది బంగారమా ఆ దొంగే బంగారం ప్రభువుకు కావలసినది మనిషి తండ్రి తప్పిపోయిన కుమారుని విషయంలో సొమ్ము అక్కరలేకపోయింది కొడుకు కావాల్సి వచ్చింది అలాగే మనమే యేసు ప్రభుకి కావాలి యేసుప్రభుకు ఒంపట్టును వచ్చిన వారికి కావాలి యేసప్రభు పరలోకం నుండి మనిషి కొరకు వచ్చాడు కాబట్టి మనిషిని తీసుకొని పోయాడు ఆయన కోరిక నెరవేరినది పని సంపూర్తి అయినది దొంగను రక్షించి పరలోకముకు తీసుకుని వెళ్ళుట రాబోయే కాలంలో కూడా మనిషిని తీసుకువెళ్ళి వెళ్ళుటకు ముంగూర్తు ముఖ్యంగా శ్రమల ద్వారా ప్రభువును తెలుసుకున్నాడు మనిషి దేవుని తెలుసుకున్న వాళ్ళనంటే శ్రమలు కావలేను ఒకవేళ శ్రమలు లేకపోతే సమాప్తం కాలేదన్నమాట శ్రమలు భక్తులకు శ్రమలు కాదు ఎడమ ప్రక్కన ఉన్న దొంగకు శ్రమ అయినది కానీ కొడిచీక ప్రక్కన ఉన్న దొంగకు శ్రమ కాలేదు దొంగకు కలిగిన ఈ శ్రమ ఎటువంటిదైనదంటే ఆ శ్రమ అతనికి తూర్పు నక్షత్రం లాంటిదైనది తూర్పు జ్ఞానులకు యేసు ప్రభువును చూపించింది నక్షత్రము అలాగే ఈ శిల్వ మీద ఉన్న దంగకు శ్రమ అనే నక్షత్రము యేసు ప్రభువుకు చూపించింది కనుక శ్రమలో నక్షత్రములు యేసు ప్రభువుకు మారం వ్యక్తి దొరికితే బంగారము దొరికినట్లు మనకు శ్రమలు కలిగితే నక్షత్రముడి కలిగినట్లు ప్రార్థన యేసు ప్రభువా నీ పాపములు కొనున్నావు దొంగలు జ్ఞాపకం తెచ్చుకున్నావు అతని పాపమును జ్ఞాపకం చేసుకుని లేదు అతనికి రావాల్సిన మోక్షమును జ్ఞాపకం చేసుకున్నావు నక్షత్రం నేను జ్ఞానులకు జ్ఞాపకం చేసింది ఇంటి వద్ద ఉన్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసింది అలాగని ఇతని శ్రమ నిన్ను జ్ఞాపకం చేసింది జ్ఞాపకం చేయడం రహస్యముగా నీవే అతనికి పైకి శ్రమ ద్వారా జ్ఞాపకం చేసావు నేను జ్ఞాపకం చేసుకుంటాను నిన్ను అని నీవు చెప్పలేదు దానికంటే ఎక్కువే చేస్తావు ప్రబ్బా నేడు నీవు నాతో వరదలో ఉంటావు అని చెప్పినావు అలాగే తండ్రి నేను కూడా పొంది నీ దగ్గర ఉంటే మోక్షంలో చేర్చుకుంటావు మా జబ్బులు తీసివేసినాను తీసివేయకపోయాను మోక్షం ఇవ్వకుండా ఉండవు నీకు అనేక వందనములు ఈవేళ మేము మాట్లాడుకున్న మాటలు మహాత్మకు యోగకరంగా ఉందినట్లు దీవించమని శిల్వ మీద నున్న యేసు ప్రభు గారు పరలోకపు తండ్రిని వేడుకుంటున్నాము ఆమె ఒక పాపి మారు మనసు పొందితే పరలోక దేవదూతలు అధినమ పట్టి పెట్టుకుందరు అంత సంతోషం అక్కడ కలుగును అటు స్థితిలో ఈ శ్రమ ధ్యాన కాలంలో ప్రభు మళ్లను గాక ఆమె